గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఉలిందకొండ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మీరు ఇట్లా అరిస్తే మీరు అరిచారు అరిచినారనుకో, మీరు అరుపులకు ఆ రమణారెడ్డి వినాలి కదా నా మాటలు, అవునా కాదా? తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన నాయకులకు, కార్యకర్తలకు ఈరోజు ఉలిందకొండలో పవన్ కళ్యాణ్ గారి పవర్ ఏందో, చంద్రబాబు నాయుడు గారి విజన్ ఏందో, మన రాష్ట్ర భవిష్యత్తు ఈరోజు ఉలిందకొండలో కనిపిస్తుంది. మరి ఐదు సంవత్సరాలు కష్టపడ్డాం, అనుభవించాం, మనకి ఏది కూడా మంచి జరగలేదు. మళ్ళీ వీళ్లను తరిమి కొట్టే సమయం ఆసన్నమైంది. మనం అందరం కూడా చూసుకుంటే ఇక్కడ ఎంతో మంది యువత ఉన్నారు. ఎంతమంది యువతకు జాబులు వచ్చాయి? చేతులెత్తండి, జాబులు ఉన్నాయా? మరే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎన్ని పరిశ్రమలు వచ్చాయి? మన ఓర్వకల్ ఇక్కడ ఎన్ని పరిశ్రమలు వచ్చాయి? ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి? మరి ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో లేకపోతే ఎంపీ ఎవరైతే ఉన్నారో ఒక్క ఉద్యోగమైనా మనకి ఇచ్చినారా అని అడుగుతున్నాను. ఉద్యోగాలు ఉన్న ఉద్యోగాలను పీకేసి ఒరిస్సా బీహార్ వాళ్లకు ఉద్యోగాలు ఇచ్చినారు కమిషన్ల కోసం. అట్లాగే మెగా డిఎస్సి ఎక్కడా అని అడిగితే మన పిల్లలు మరుసటి రోజు మెగా డిఎస్సి అని మందు బాటిల్ని వదిలినారు. అట్లాగే గోల్డ్ మెడల్ సంపాదించుకున్న పిల్లలు ఉద్యోగాలు కావాలా అంటే మరుసటి రోజు గోల్డ్ మెడల్ అనే ఒక లిక్కర్ బాటిల్ని బయటికి తీశారు. మరి ఆలోచన చేయండి, ఇక్కడ మన ఉలిందకొండలో ఎవడో వాగినాడంట తెలుగుదేశం పార్టీ ఏమి చెయ్యలేదు అని చెప్పి. మరి వింటున్నాడో లేదో నాకైతే అర్థం కావట్లేదు, కానీ వినాలా? ఓపెన్ ఛాలెంజ్, దమ్ము ధైర్యం ఉంటే, తిండి తింటూ ఉంటే వచ్చి ఇక్కడ మైక్ ఉంది, వచ్చి మరి తెలుగుదేశం పార్టీ ఏం చేయలేదని నా ముందు మాట్లాడమనండి.
ఒకటే చెప్తున్నాను, ఐదు సంవత్సరాలు ఓపిక పట్టాము, ఇంకా చాలు. మన పిల్లల భవిష్యత్తు కోసం, మన మహిళల రక్షణ కోసం, మన రైతుల ఆత్మహత్యలు ఆగడానికి కోసమైనా మనము ఎమ్మెల్యే అభ్యర్థిగా గౌరు చరితమ్మను గెలిపించుకోవాలా. అట్లాగే ఇక్కడ ఉలిందకొండలో ఎన్ని పట్టాలు ఇచ్చారని నేను అడుగుతున్నాను, ఎక్కడ ఇచ్చారని అడుగుతున్నాను. ఎక్కడో శ్మశానాలలో లేదంటే చెరువులల్లో. ఈడ పక్కన చెరువు కూడా కబ్జా చేస్తున్నారు, అవునా కాదా? ఇంకా చెరువు కూడా కనపడదు. ఖచ్చితంగా సర్వే నంబర్లతో పాటు బయటికి తీసి ఇంకొక నెల రోజులంతే వీళ్ళను ఇంకా ఎక్కడికి పంపించాలో అక్కడికి పంపిద్దాం. అట్లాగే ఈరోజు ఎంపీ ఉన్నాడు, మరి ఆయన పేరు ఎవరికైనా తెలుసా? వైసీపీ ఎంపీ పోచా బ్రహ్మానందరెడ్డి అంట. ఆయన చేసేది ఇత్తనాల వ్యాపారం. ఇత్తనాల వ్యాపారం కాదు, కల్తీ ఇత్తనాల వ్యాపారం. మరి అటువంటి వ్యక్తికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మళ్ళా ఎంపీ టికెట్ ఇచ్చినాడంటే ఆలోచన చేయండి మీరంతా. ఈరోజు డాక్టర్గా బైరెడ్డి కుటుంబం గురించి మీకు అందరికీ తెలుసు. ఏదైనా కష్టం వస్తే మీ వెంట ఉండే వాళ్ళం మేము, బైరెడ్డి ఫ్యామిలీ. ఆ బైరెడ్డి కూతురుగా ఈరోజు మీ ముందుకు వచ్చాను. కాబట్టి నా పైన నమ్మకం ఉంచి ఈసారి రెండు ఓట్లు సైకిల్ గుర్తుకి ఓటు వేయవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఎంపీగా మాట్లాడగలుగుతాను పార్లమెంట్ లో, నచ్చకపోతే నో అంటే ఎస్ అంటే ఎస్. ఏది ఏదైనా గెలుపు మనదే. ఇక్కడ సైకిల్ గుర్తుకి మన ఓటు వేసి గెలిపించుకుందాం. ఒకటే మనం మాట్లాడాల్సింది, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. జై తెలుగుదేశం, జై జనసేన.